నమస్తే అండి, నా పేరు అంజలి, vedic natural Secunderabad నుంచి. మాది ఆర్గానిక్ స్టోరు. మా దగ్గర వుడెన్ ప్రెస్ ఆయిల్స్ ఉంటాయి, అన్ని రకాల చెక్కగానుగ ఆయిల్స్ ఉంటాయి. దాంతోపాటు ట్రైబల్స్ దగ్గర కలెక్ట్ చేసిన పప్పులు, అరకు, పాడేరు, చింతపల్లి ఏరియాస్లో కలెక్ట్ చేసిన అన్ని రకాల పప్పులు అనమాట. కందులు, మినుములు, పెసలు, బొబ్బర్లు అన్నీ ఉంటాయి. అన్నీ కూడా ఫుల్లీ అన్పాలిష్డ్ natural farming. ఇదిగోండి ఇలా ఉంటాయి. ఇది పెసరపప్పు, పొట్టు తీసిన పెసరపప్పు. ఇది పొట్టు తీయకుండా ఉన్నది. నెక్స్ట్ ఇవి అక్కడ స్పెషల్గా పండే చిన్న చిక్కుళ్ళు. ఇవి డబుల్ బీన్స్ అంటారు, పెద్ద చిక్కుళ్ళు. అన్నీ కూడా ఇలాగే ఉంటాయి, అన్పాలిష్డ్ ఉంటాయి, natural farming. దీంతోపాటు మా దగ్గర తేనె ఉంటుంది, అడవి తేనె, పసుపు, మిరియాలు, అవి అక్కడ పండుతాయి అన్నమాట. వీటితో పాటు మేము కొన్ని స్పెషల్ పౌడర్స్ రెడీ చేస్తున్నాం, అంటే health related. First of all diabetic కంట్రోల్కి అనమాట. మా దగ్గర డయాబెటిక్ కంట్రోల్ పౌడర్ ఉంది. అంటే దాంట్లో మేము తొమ్మిది ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసాము. తిప్పతీగ, పొడపత్రి, అశ్వగంధ, నేలవేము, ఉసిరి, నేరేడు, ఇవన్నీ ఐటమ్స్ యాడ్ చేసి ఒక ఫార్ములాతో డయాబెటిక్ కంట్రోల్ పౌడర్ అని రెడీ చేసాము. ఇది ఎలా అంటే మార్నింగ్ ఒక టీ స్పూన్ని ట్వంటీ ఎంఎల్ ఆఫ్ వాటర్లో మనం పరగడుపున తాగాలి. అలాగే డిన్నర్కి, నైట్ డిన్నర్కి ఒక థర్టీ మినిట్స్ ముందు కూడా సేమ్ అదే విధంగా తాగాలి. ఇలా మనం త్రీ మంత్స్ అయితే వాడితే మనకు రిజల్ట్ ఉంటుంది. దీంతోపాటు మనం డయాబెటిక్ ఆటాని కూడా ఇస్తున్నాం. ఈ పౌడర్ని ఒక ఆటాలో కలిపి మనం డయాబెటిక్ ఆటాని చపాతీ కోసం ఇస్తున్నాము. ఇది అది కలిపి మనం వాడామంటే త్రీ మంత్స్లో మనకి రిజల్ట్ ఉంటుంది. ఇది డయాబెటిక్ కంట్రోల్కి. నెక్స్ట్ ఇది కొల్లాజిన్ బయోటిన్. అంటే మన ఫుడ్ ఫుడ్ ఇంగ్రీడియంట్స్తోనే కొల్లాజిన్ బయోటిన్ పౌడర్ని తయారు చేస్తాము. మామూలుగా అందరూ కూడా bones problem, hair problems, skin problem ఉన్న వాళ్ళు కొల్లాజిన్ ట్యాబ్లెట్స్ వాడతారు. వితౌట్ ట్యాబ్లెట్ అనమాట. మనం ఫుడ్ ఇంగ్రీడియంట్స్తో పౌడర్ని రెడీ చేసి డైలీ వన్ స్పూన్ వాడడం వల్ల మనకి త్రీ ఇష్యూస్ కూడా రికవర్ అవుతాయి. వీటితో పాటు ఎవరికైతే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, మోకాళ్ళనే కాదు ఎక్కడైనా బోన్ ఇష్యూస్ ఏది ఉన్నా కానీ, జాయింట్ ఇష్యూస్ ఏది ఉన్నా నల్లేరు కారము, నల్లేరు పచ్చడి ఆ ఫామ్లో కూడా తయారు చేసి ఇస్తున్నాము. నెక్స్ట్ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వాళ్ళకి, ఎవరికైతే విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉందో వాళ్ళకి నెల్లూరు మొలకొలకలని తవుడు, ఆ తవుడిని మేము అంటే దేశవాళీ బియ్యము, అలాగే న్యాచురల్ ఫార్మింగ్లో సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ పద్ధతిలో పండించిన ఆ రైస్ తవుడు దాన్ని ఇస్తున్నాము. నెక్స్ట్ మ్యాంగో సీడ్ పౌడర్, ఇది విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి వాడుకోవచ్చు. అంటే ఇది వన్ స్పూను మజ్జిగలో కానీ చపాతీ చేసుకునే దాంట్లో కానీ వన్ స్పూన్ ఎవరికైనా ఒక మనిషికి ఒక స్పూన్ వాడుకునేలాగా డైలీ చేస్తే ఇది కూడా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ తగ్గుతుంది. ఏదైనా కానీ ఇవన్నీ ఆయుర్వేదంగా చేయాలి అంటే మినిమం త్రీ మంత్స్ మినిమం. ఆ తర్వాత నుంచి మనకి రిజల్ట్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఈలోపే రిజల్ట్ ఉంటుంది, కానీ త్రీ మంత్స్లో రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇది స్ప్రౌటెడ్ సత్తుమావు. దీంట్లో ట్వంటీ సెవెన్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసాము. అన్ని రకాల స్ప్రౌట్స్, ఐదు రకాల millets, why black rice, red rice, అలా దేశవాళీ రైసులు, సాబుదానా, బార్లీ, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి స్ప్రౌటెడ్ సత్తుమావు పౌడర్ యాడ్ ఇచ్చాము. దీన్ని మనం రోజు జావలాగా చేసుకోవచ్చు, ఎనర్జెటిక్గా ఉంటుంది. ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయకపోయినా మనకి దానికి సఫిషియంట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇది ప్రోటీన్ పౌడర్. ప్రోటీన్ పౌడర్ అంటే పిల్లలు ఇప్పుడు పాలల్లో వేసుకునే ప్రో పౌడర్స్ తాగుతారు కదా, అది రీప్లేస్మెంట్ అనమాట. అలా తాగొచ్చు, లేదంటే జావలా కూడా కాసుకోవచ్చు. హైట్ గ్రోత్ పెరుగుతారు, మా మంచి డెవలప్మెంట్, మజిల్ డెవలప్మెంట్కి, గ్రోత్కి, బ్రెయిన్ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. ఇదంతా కూడా మిల్లెట్స్తోనూ డ్రై ఫ్రూట్స్, సీడ్స్తో రెడీ చేసాం. ఈ పౌడర్స్ అన్నీ కూడా ఆయుర్వేదము అలాగే న్యూట్రిషనిస్ట్ సమక్షంలోనే మేము పౌడర్స్ రెడీ చేస్తున్నాము. మా దగ్గర ప్రెజెంట్ ప్రోటీన్ పౌడర్స్, స్ప్రౌటెడ్ సత్తుమావు పౌడర్, ఎనర్జిటీ energy levels maintain చేయడానికి, విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీకి, డయాబెటిక్ కంట్రోల్కి, నెక్స్ట్ ఇంకొకటి బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్కి అన్నిటికీ కూడా రెడీ చేసాము. ఇంకా కూడా కొత్తగా ఐటమ్స్ రెడీ చేయబోతున్నాము, నెక్స్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తాము. అలాగే మా దగ్గర అంజీర్ ఉంటుంది, ఆర్గానిక్ అంజీర్ ఉంటుంది. ఇది కూడా natural farming అంజీరు. ఇదిగోండి ఇలా ఉంటుంది. మనకి బయట దొరికేది రోప్స్లో అలా దొరుకుతుంది కదా, అది ఆఫ్ఘనిస్తాన్ అంజీరు. మీకు ఈ విధంగా వస్తుంది. ఇది ఆర్గానిక్ అంజీర్, మన లోకల్ అంజీర్ అనమాట, ఇండియన్ ఆరిజిన్. దీంతోపాటు మా దగ్గర ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి, ఇలాగే హెల్తీ ప్రొడక్ట్స్. మా స్టోర్ వచ్చేసి vedic naturals సికింద్రాబాద్లో ఉంది. నా number nine seven zero three zero nine eight nine six eight. మీరు స్టోర్కి విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ అయినా ఇవ్వచ్చు, వాట్సాప్ మెసేజ్ చేసి. లాస్ట్ టైం అదే ఫస్ట్ టైం మాట్లాడడం అనమాట లాస్ట్ మంత్. దానివల్ల నాకు చాలా ఆర్డర్స్ వచ్చాయి, చాలా కాల్స్ వచ్చాయి. ఈవెన్ అమెరికా అంటే అవుట్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా ఈ వీడియో చూశారనమాట. చూసి కాల్స్ వచ్చి నేను పంపించడం కూడా జరిగింది. ఈ రోజు మార్నింగ్ కూడా నేను పంపించాను అది. Thank you so much.
Thank you Manjira గారు. ఈ ఇదంతా సత్యం గారికి పోతుంది క్రెడిట్, ఎందుకంటే వారే వీడియో తీసి బయటికి పంపిస్తున్నారు కాబట్టి మిగతా అందరు కూడా చూసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు తయారు చేసేటువంటి వస్తువుల్ని ఎక్కడైతే మీకు ఎవరైనా మాకు తక్కువైంది, మా దానివల్ల బెనిఫిట్ అయింది అనేటువంటి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క వీడియోస్ కూడా మీరు తీసి మీరు ఒకసారి ఆ వీడియోని సత్యం గారికి ఇచ్చినా లేకుంటే మీరు ఇక్కడ వచ్చినప్పుడు చెప్పినా కానీ ఆ విధంగా ఎవరైనా బెనిఫిట్ పొందిన వాళ్ళు మాకు అయ్యింది అనేటువంటి విషయాన్ని చెప్తే కస్టమర్స్ ఈజీగా దాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు అటువంటి వాళ్ళు కూడా ఏమన్నా ఉంటే మీరు వచ్చేసారి వాళ్ళకి సంబంధించినటువంటి నెంబర్లు కానీ వాళ్ళకి సంబంధించిన పేర్లు కానీ అవి తీసుకొని వస్తే మన కస్టమర్స్కి ఒక నమ్మకం, నమ్మకంతోనే ప్రతిదీ కూడా ముందుకు పోతుంది. కాబట్టి ఆ నమ్మకాన్ని మీరు కలిగిస్తారని, వచ్చిన మన కస్టమర్స్కి వారికి అందుబాటులో ఉన్నటువంటి ధరలకు మీరు ఇవ్వగలిగితే మీకు ముందు ముందుగా మంచి వ్యాపారం అయ్యే అవకాశం ఉంటుందనేది కోరుకుంటూ మంజుల గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.